ఒకసారి అసలు అప్పు ఎంత తీసుకున్నారో, ఎంత ఖర్చు పెట్టారో, దేనికి ఖర్చు పెట్టారో, బడ్జెట్ ఎస్టిమేట్స్ ఏంటో కనీస అవగాహన లేనటువంటి కూర్పు ఏదైతే ఉందో నాకు తెలిసి బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైనా ఉందంటే మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. సహజంగా అప్పులు చేసినటువంటి ఏ ప్రభుత్వం అన్నా చేసినటువంటి అప్పుకి ఖర్చు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి సంక్షేమం కోసమో, రాష్ట్ర అభివృద్ధి కోసమో, రాష్ట్రంలో అసెట్ బిల్డింగ్ కోసమో సహజంగా ప్రభుత్వాలు అప్పులు చేస్తూ ఉంటాయి. కానీ గడిచినటువంటి ఇరవై మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి రెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు అప్పు మాత్రమే కనబడుతుంది తప్ప ఖర్చు కనబడట్లేదు. పోనీ చేసినటువంటి అప్పు ఏమైపోయిందని అంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన కొడుక్కి తప్ప ఎవరికి తెలియదు. ఆ రోజు మేము మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశామని చెప్పి మూడు మూడు ఇరవై లక్షలు మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పులు చేశామని చెప్పి రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి ఫైనాన్షియల్ రిపోర్ట్స్ చెప్తా ఉంటే అందులో మేము రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కింద పేదవాడికి సంక్షేమం అందించామనేటువంటిది కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. అంటే మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పేదవాడికి పంచాం. కానీ ఇరవై మాసాల్లో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఒక్క రూపాయి కూడా పేదవాడికి పంచకుండా మరి అప్పుని ఆ డబ్బుని ఏం చేశాడో ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. వారు చెప్తున్నటువంటి సూపర్ సిక్స్ హామీల్లో ఏ హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా, కనీసం బడ్జెట్లో కేటాయింపులు పెట్టకుండా ఈరోజు మా బడ్జెట్ దేనికి ప్రవేశపెట్టారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు రానటువంటి ఈ మూడు సంవత్సరాల కాలంలో బహుశా నాకు తెలిసి రోజుకి ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఈ రెండు సంవత్సరాల్లో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు, మరో మూడు సంవత్సరాలు మరో ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తాడు, లేదా ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తాడు. చివరికి రేపు అధికారం దిగిపోయేటువంటి సమయానికి ఆ అప్పులు కుప్పంతా తీసుకుని వచ్చి రేపు మా ప్రభుత్వం మీద పెట్టి వెళ్ళిపోతాడు. ఆయనకేమి పేదవాడికి పంచింది లేదు. వ్యవసాయ రంగం ఇబ్బంది పడతా ఉంది, వైద్య రంగం ఇబ్బంది పడతా ఉంది, విద్యారంగం ఇబ్బంది పడతా ఉంది. ఈ మధ్యకాలంలోనే గత సంవత్సర కాలంలో చూశారు యూరియా కోసం రోడ్ల మీద ఏ రకంగా రైతులు కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చిందో. విద్య ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వేల కోట్ల రూపాయలు బకాయిలు, ఆరోగ్యశ్రీ వైద్యం ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు. ఇంకా డాక్టర్లు వైద్యం ఏమందిస్తారు? పేదవాడికి వైద్యం ఏం అందుతుంది? పేదవాడి ప్రాణాలు ఎలా కాపాడతారు? ప్రధానమైనటువంటి రంగాలు వ్యవసాయం, విద్య, వైద్యం దేనికి కూడా సరైనటువంటి కేటాయింపులు లేకపోతే ఇక సంక్షేమం కోసం ఒక్క రూపాయి కేటాయించకపోతే, మహిళలకి పదిహేను వందల రూపాయలు నెల నెలా ఇస్తానని చెప్పినటువంటి మాట గాల్లో కలిసిపోతే, నిరుద్యోగ యువతకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఆ భృతిని అలా ఎక్కడా కనబడకుండా చేసేస్తే, సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, అన్నదాత సుఖీభవ కింద నెల సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం అన్నారు. ఏది ఒక్కటి ఒక్కటి చేసే చెప్పండి. ఆ రై ఆ మహిళలు అడిగితేనేమో ఏదో పీ ఫోర్ అన్నాడు ఆయన. ఏది ఆ పీ ఫోర్ ఎక్కడుంది? ఆ పీ ఫోర్ అంటే అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అసలు పీ ఫోర్ అంటే ఏంటో? ఇవన్నీ వదిలేసి పేదవాడికి చేయాల్సినటువంటి కార్యక్రమాలను వదిలేసి చివరి రాంబాబు గారి మీద కేసు పెడతాం, ఆయన్ని ప్రేరేపిస్తాం, ఆయన తల్లి తిడతాం, ఆయన చెల్లిని తిడతాం, ఆయన భార్యని తిడతాం, ఆయన ఏం మాట్లాడడానికి వీల్లేదు, ఒకవేళ తిరిగి మాట్లాడితే కేసులు పెడతాం. అంత అంత పెద్ద ఎత్తున రెచ్చగొట్టి కర్రలు పట్టుకొని వచ్చి లాఠీలు రాడ్లు రాళ్ళు పట్టుకొని వచ్చి ఆయన మీద దాడి చేయాలని చెప్పి చూసి ఆయన్ని బూతులు తిడుతూ ఆయన్ని ప్రేరేపిస్తే తిరిగి ఒక మాట అంటే మళ్ళీ తిరిగి ఆయన వచ్చి నేను ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని పొరపాటున కూడా ఆ మాట అనకుండా ఉండాల్సిందని చెప్పి రిగ్రెట్ అయిన తర్వాత కూడా మీరు దాడి చేస్తే తిరిగి మళ్ళీ జైలు ఆయనకి, దాడి చేసిన వాళ్ళకి బెయిలును. ఇది ఎక్కడా కూడా ఈ రాజ్యాంగం బహుశా దేశంలో ఎక్కడా కూడా ఉండదు. ప్రపంచంలోనే చెప్పుకుంటాం భారతదేశంలో అతిపెద్ద రాజ ప్రజాస్వామ్యం అని చెప్పి చెప్పుకునేటువంటి భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవట్లేదు. కేవలం లోకేష్ రచించినటువంటి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తూ ఉంది అనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణలు. మీరు రేపు బిల్ గేట్స్ గారిని తీసుకొని వస్తే ఏముంది, లేకపోతే ఇంకొకరిని తీసుకొస్తే ఏముంది? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేనప్పుడు, పరిస్థితులు రాజ్యాంగం బద్ధంగా నడవనప్పుడు ఎంతమంది హేమ హేమీలు తీసుకొని వచ్చినా ఈ రాష్ట్రానికి ఒరిగేది ఏమి ఉండదు అనేటువంటి విషయాన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పటికన్నా మీ మీ పద్ధతి మార్చుకోండి, మీ పరిణ పరిపాలనా తీరు మార్చుకోండి, మీ తాలూకా ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ తాలూకా కక్ష సాధింపు విధానాన్ని మార్చుకోండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, పేదలకు ఇస్తాననేటువంటి సంక్షేమం మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప ఇలా దాడులు చేయడం, కొట్టడం, పెట్రోల్ బాంబులు విసరడం ఇవన్నీ చేసి ఇదేదో రాజకీయంగా మనం ఏదో లబ్ధి పొందడం అనుకుంటే మీ అమాయకత్వం. ఆయన మొన్న జైల్లో వచ్చి తగ్గేదేలే అని చెప్పి సైగ చేసినందుకు దాని మీద అసెంబ్లీలో చర్చ, ఏం అర్థం ఉందా? దాని మీద చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా?
సో ఇవన్నీ కూడా ఇప్పటికన్నా మీ తాలూకా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ప్రజల సంక్షేమం పట్ల, ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రంగాల పట్ల మీ తాలూకా ఆలోచన విధానాన్ని మరచి రాష్ట్ర రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రంలో పేదవాడికి మంచి చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి రావాలని చెప్పి చివరికి ఆ దేవుడితో కూడా మీరు పరాచకాలు ఆడేటువంటి పరిస్థితి వచ్చింది. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కడికి ఏదో రోజు ఆ కర్మ తాలూకా రుచిని చూపించేటువంటి రోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి సోకాల్ టీం అందరికీ వస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఏం జరుగుతుంది? జైల్లో పెట్టాలని ఆయన తపన. చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆ ఆ గోడలు లేదా ఆ చెరసాల్లోని ఆ పెడితే వీళ్ళు ఏదో భయపడతారనుకునేటువంటి రకం. పూర్వం సామెత ఉంది, పిల్లిని నాలుగు గోడల మీద కొట్టినా తిరగబడుతుంది అనేటువంటిది. మీరు ఏకంగా తీసుకొని వచ్చి పులిని పెట్టారు నాలుగు గోడల మధ్యలో పెట్టి మీరు బాధించాలని చెప్పి లేదా మీరు రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. పిల్లి తిరగబడితే మరి పులి ఏ రకంగా ఉంటుందో అనేటువంటిది రేపు బయటకు వచ్చిన తర్వాత, రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో అనేటువంటి దయచేసి గమనించండి. మేము ఈ మాట చెప్తున్నాం కదా అని చెప్పి రేపు ఏదో అయిపోతుందని అనుకుంటే ఏదున్నా సరే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చట్టరీత్యా, చట్టపరంగా అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం చట్టానికి లోబడే తీసుకున్నటువంటి ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చెప్పాను కదా మధ్యాహ్నం కలుస్తాం. ఇప్పుడు ఆయన కొంచెం నీరసంగా ఉంది, మార్నింగ్ రెస్ట్ తీసుకుంటామన్నారు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే కలుస్తానని చెప్పానన్నారు. మళ్ళీ మూడు గంటలు కలిసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను.
ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ప్రశ్నిస్తున్నటువంటి నాయకులు గొంతు నొక్కాలని చూస్తున్నటువంటి దుర్మార్గ పరిపాలనకి చరమగీతం పాడే రోజు దగ్గరలో ఉందని మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ప్రశ్నించాలనుకున్నారో ప్రశ్నించే వాళ్ళని మరి ఏ రకంగా వాళ్ళు నెలవారీ భత్యం వల్ల కానీ లేదా ప్యాకేజీ ద్వారా కానీ ఎలా అయితే నోరు మోయించారో అలా అందరినీ నోరు మోయించాలని అనుకుంటున్నారేమో. కానీ నోరు విప్పే ప్రతి ఒక్కడు కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఆ నాయకత్వం వహించినటువంటి మంచి నాయకత్వం, అందులో భాగమే భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంపై జరిగినటువంటి పంది కొవ్వు ఆవు కొవ్వు కలిసిందే అని చెప్పి అభాండాలు వేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి తరుణంలో దాన్ని ప్రశ్నించి చాలా తప్పు చేస్తున్నారు, మీరు చేసిన తప్పుకి ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని భవిష్యత్తులో రాజకీయంగా సమాధి కట్టే పరిస్థితి ఉంటుందని అడిగినందుకు ఈరోజు రాంబాబు గారిని జైలు పాలు చేసినటువంటి సంగతి మన అందరికీ తెలుసు.
ఈ ఇలాంటి విషయాలు ఎవరైనా సరే ప్రశ్నిస్తే, అదే బడ్జెట్ విషయంలో కూడా ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళు ఎక్కడ గొంతు నొక్కాలని చూడడమే టీడీపీ కూటమి తాలూకు ఎజెండా. మొన్న బడ్జెట్ చూసాం. బడ్జెట్ చూస్తే బడ్జెట్లో ఉన్నదంతా కూడా పెద్ద డొల్ల, బడ్జెట్ బుక్ చూస్తే గుల్ల. అలాగే అందుకని ఈరోజు ఈ సందర్భంగా బడ్జెట్ చెప్పినటువంటి పయ్యావుల కేసు మాటలు మాటలు చూస్తే పెద్ద పొల్ల. అందుకనే ప్రజలు తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కొడుతుంటారు కొడతారు భవిష్యత్తులో జల్లని మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం ప్రధాన ఎజెండా కింద పెట్టుకున్నారు. కానీ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో కూటమి నాయకులకి సమాధి కట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని విరుద్ధంగా చేస్తున్నారో చేస్తున్నటువంటి అన్నిటికీ కూడా ఇవన్నీ కూడా లెక్క కడుతున్నాం. దానికి నూటుకు నూరు రూపాయలు కూడా చట్టపరంగా వడ్డీతో చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడు గంటలకి అంబటి రాంబాబు గారిని కలుస్తాం. ఆ మిగిలిన విషయాలన్నీ కూడా తర్వాత చర్చిద్దాం.
Thank you.
చేస్తున్నారు చేస్తున్నటువంటి అన్నిటికీ కూడా ఇవన్నీ కూడా లెక్క కడుతున్నాం. దానికి నూటుకు నూరు రూపాయలు కూడా చట్టపరంగా వడ్డీతో చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడు గంటలకి అంబటి రాంబాబు గారిని కలుస్తాం. ఆ మిగిలిన విషయాలన్నీ కూడా తర్వాత చర్చిద్దాం.
Thank you.
చేస్తున్నారు చేస్తున్నటువంటి అన్నిటికీ కూడా ఇవన్నీ కూడా లెక్క కడుతున్నాం. దానికి నూటుకు నూరు రూపాయలు కూడా చట్టపరంగా వడ్డీతో చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడు గంటలకి అంబటి రాంబాబు గారిని కలుస్తాం. ఆ మిగిలిన విషయాలన్నీ కూడా తర్వాత చర్చిద్దాం.
Thank you.
చేస్తున్నారు చేస్తున్నటువంటి అన్నిటికీ కూడా ఇవన్నీ కూడా లెక్క కడుతున్నాం. దానికి నూటుకు నూరు రూపాయలు కూడా చట్టపరంగా వడ్డీతో చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడు గంటలకి అంబటి రాంబాబు గారిని కలుస్తాం. ఆ మిగిలిన విషయాలన్నీ కూడా తర్వాత చర్చిద్దాం.
Thank you.
చేస్తున్నారు చేస్తున్నటువంటి అన్నిటికీ కూడా ఇవన్నీ కూడా లెక్క కడుతున్నాం. దానికి నూటుకు నూరు రూపాయలు కూడా చట్టపరంగా వడ్డీతో చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మూడు గంటలకి అంబటి రాంబాబు గారిని కలుస్తాం.